ఇప్పుడు ఏఎం రత్నం గారు ఎవరైతే ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసరు హరిహర వీరమల్లు, వారు వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వారి అనుబంధ సంఘాలకి thanks చెప్తూ ఒక లెటర్ రిలీజ్ చేయాలనేది నా రిక్వెస్ట్.
Producer.
ఎందుకు అనంటే నిజంగా మామూలుగా వెళ్ళిపోయేది సినిమా, మామూలుగా సరే చూసేవాళ్ళు చూసేవాళ్ళు, ఇట్టాకు దాన్ని నడిపించేవాళ్ళు. కానీ ఎప్పుడైతే వీళ్ళు బాయ్కాట్ అని చెప్పని దాన్ని సినిమాని బ్యాన్ అని చెప్పని వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని తీసుకొని దాన్ని ప్రచారం చేసి దాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా దాని మీద వెళ్ళారో వెంటనే పబ్లిక్ అటెన్షన్ పెరిగిపోయింది, ఫ్యాన్స్ అటెన్షన్ పెరిగిపోయింది, అట్లాగే జన సైనికుల అటెన్షన్ పెరిగిపోయింది. ఇక ప్రతి ఒక్కరూ దాన్ని ఇక వెళ్ళి అసలు ఏంటి అనే దాని మీద విపరీతంగా పబ్లిక్ కూడా, ప్రజలు కూడా వెళ్ళి చూడటం మొదలుపెట్టారు. దాంతో సినిమా హిట్టాకు, దాంతో ఇక మనం చూస్తే ఫుల్ హౌస్ఫుల్ మొత్తం. ఏఎం రత్నం గారికి మామూలుగా అయితే డబ్బులు వచ్చిండే కాదు. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాన్ని కదిలిచ్చి ఎప్పుడైతే బాయ్కాట్ చేయాలనేటువంటి సౌండ్ చేయటం మొదలుపెట్టి దానికోసం క్యాంపెయిన్ చేశారో అప్పుడు సినిమా సూపర్ హిట్ కింద, మామూలు హిట్టు, ఇప్పుడు దాన్ని సూపర్ హిట్ కింద వాళ్ళే తీసుకెళ్లారు.
Super hit.
అందుకని ఏఎం రత్నం గారు thanks చెప్పాలి. ఎందుకనో పవన్ కళ్యాణ్ గారంటే సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారంటే భయమో లేకపోతే అసూయో లేకపోతే ఇంకోటి అనుకున్నాం. పవన్ కళ్యాణ్ గారంటే భయం, పవన్ కళ్యాణ్ గారి సినిమాలంటే భయం, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంటే భయం, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన అంటే భయం, పవన్ కళ్యాణ్ గారి వీర మహిళలంటే భయం. ఎందుకో ఆయన అంటే ఎప్పుడూ అదొక రకమైనటువంటి భయంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆయన కదిలించుకొని కొట్టించుకునేటువంటి ప్రయత్నం లేకపోతే విమర్శించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకని పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళు చూసి చూసి రాత్రి ఆయన కామెంట్ చేశాడు. ఒకసారి ఆ బయట play చేయండి.
Yes, bye please.
ఏదో చెప్తా ఉన్నాను, కొంతమంది బాయ్కాట్ చేస్తాం, నెగిటివ్ రివ్యూస్ అంటే, I said please go ahead, నాకు అసలు ఇబ్బంది లేదు. నా సినిమా ఆపుతున్నాను, నేను ఎంత స్థాయికి ఎదిగానో మీరు చెప్తున్నారు. నాకు నా గురించి నాకు తెలియదు, కానీ మీరు చెప్తున్నారు నా ఎదుగుదల ఎంత. ఎవరో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా? నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదేమన్నా, ఇదే క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాయ్కాట్ అంటే ఏం చేస్తారు చేసుకోండి అన్నాను. ఏం ఫరక్ పడుతుంది, ఏమి తేడా పడుతుంది, నథింగ్. ఏదో చెప్తా ఉన్నాను.
యాక్చువల్గా ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి చేస్తారో చెప్పకుండా చేస్తారో తెలియదు కానీ బట్ అనవసరంగా పోయి కదిలించుకొని అయితే మాత్రం ఒకసారి కదిలించుకున్నారు, 151 నుంచి 11కు వచ్చారు, మరలా పోయి మరలా కదిలించుకుంటున్నారు, మరలా మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నారో నాకైతే తెలియదు. బట్ రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి, Cinema సినిమాగా ఉండాలి.
Yes.
అనవసరంగా వాటిలోని వీటిలోకి వీటిలోకి వాటిలోకి పోయి టార్గెట్ చేసుకొని ఒకరినొకరిని ఇది చేసుకోవటం అయితే మంచిది కాదు. ఇది మొత్తం మరి అసలు ఆయనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి తెలియకుండా మరి వీళ్ళు ఎవరైనా అత్యుత్సాహం కొంచెం చేస్తుంటారో తెలియదు కానీ బట్ ఇది మంచిది కాదనేటువంటి సాంప్రదాయం అయితే మంచిది కాదనే అభిప్రాయాలు అయితే ప్రజల దగ్గర ఉన్నాయి.
Yeah.
రాజుగారు రైట్ అండి.